Praise the Lord. ఆత్మస్వరూపి అదృశ్య దేవుడును త్రియేక దేవుడైన క్రీస్తు యేసు నామములో మీకు ఆత్మాభిషేకం మెండుగా కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వాక్య భాగం. ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. అనుదినము ఆత్మతో అభిషేకించబడి ఆత్మలో ఆనందించుచు, ఆత్మలో ఆరాధించుచు, ఆత్మ నియమమును పాటించుచు, ఆత్మలో వర్ధిల్లుచు, ఆయన ఆగమనమును ఆకాంక్షతో ఎదురు చూచుచు ఆత్మీయ యాత్రలో ఆత్మ చేత నడిపించబడుచున్న ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, ఈ కృపాకాలములో సంఘములో, సేవకులలో, విశ్వాసులలో పరిశుద్ధాత్మ మెండుగా కుమ్మరింపబడుచున్నాడు. అడుగు ప్రతివానికి ఆత్మను అనుగ్రహించగల దేవుడు. గద్దింపు విని తిరిగినప్పుడు ఆత్మను కుమ్మరించదను అని సెలవిచ్చిన దేవుడు. ఆయనకు విధేయులగు వారికి అనుగ్రహించబడే ఆత్మ కనిపెట్టి ఏకమనసుతో ఎడతెగక ప్రార్థించినప్పుడు దిగివచ్చిన ఆత్మను మనమందరము పొందుకొని ఉండవలెను. అనేకులలో, క్రైస్తవులలో ఆత్మ అనుభవాలు లేక, ఆత్మను గూర్చి అవగాహన లేక, ఆత్మను పొందుకొని బోధించే బోధకులు లేక ఆత్మ కార్యం కార్యములు సంఘములలో, కుటుంబములలో, వ్యక్తిగత జీవితములలో మరుగైపోయాయి. సత్యాన్ని గ్రహించి సర్వసత్యములోకి నడిపించబడినట్లు ప్రతి ఒక్కరూ ఆత్మ సంచకరువును పొందుకొని ఉండవలెను. ఆత్మను గూర్చిన వాగ్దానము అవసరమై ఉన్నది. ఆత్మ వరమును పొందుకొని ఉండవలెను. ఆత్మ ఫలములు అనుభవించాలి. ఆత్మచేత నింపబడుచు, నడిపించబడుచు, ఆత్మ వశములో ఉండుచు, ఆత్మ నియమమును పాటించుచు ఉన్నప్పుడు మనము విశ్వాసము గలవారమై నీతి కలుగును అను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాం. పరిశుద్ధాత్మ మనలో విశ్వాసమును, నిరీక్షణను కలుగు చేయుచున్నది. మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. దేవుని అందలి అపరిమితమైన విశ్వాసమును, విస్తారమైన నిరీక్షణ మనలో ఆత్మదేవుడు దినదినము మనలో వృద్ధి కలుగు చేయును. మనము ఆయన ద్వారా పొందబోయే ప్రతి కార్యమును ఆత్మ ద్వారానే ఎదురు చూడవలెను. మనలో ఉన్న ఆత్మ ఎదురు చూచున్నట్లుగా ఆయన సన్నిధిలో నమ్మకముతో సన్నగిల్లక, అలసిపోక, బలహీనము చెందనివ్వకుండా మనలో మరింత రెట్టింపు విశ్వాసముతో, నిరీక్షణతో ఎదురు చూచేటట్లుగా చేయును. ఆత్మ లేనందువలన ఆయన ద్వారా పొందేవాటిని పొందలేక, ఎదురు చూడలేక పోతున్నావో, ఇక మీదట అలా కాకుండా ఆత్మ చేత శారీరక క్రియలను జయించిన వారమై ఎక్కడ బలహీనులము కాకుండా బలమైన ఆత్మతో అభిషేకించబడి ఆత్మ సంబంధమైన ప్రతి విషయములలో శ్రేష్టమైన ప్రతి వరమును పరసంబంధమైనది అయి అయి ఉండగా తండ్రి యొద్ద నుండి పొందుకొనుటకు ఆత్మ ద్వారా ఎదురు చూచెదము, పొందుకునేదము. ఆత్మ ద్వారా యేసయ్య పోలిక సారూప్యములో మారి ఆయన రాకడలో ఆయనతో యుగయుగములు ఉండునట్లు ఎదురు చూచి ఆయన ఆగమనములో ఆయనను ఎదుర్కొని ఆయనతో యుగయుగములు నిలిచి ఉందుము గాక. ప్రార్థన. ప్రేమాస్వరూపి పరిశుద్ధుడా, నిత్యాశ్రయ దుర్గమైన నా యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. ఈ కడవరి దినములలో సంఘములలో, కుటుంబములలో, వ్యక్తిగత జీవితములలో, క్రైస్తవులలో ఆత్మ అభిషేకం పొందుకున్నట్లుగా కృపదయచేయమని ప్రార్థిస్తున్నాం. అడుగు ప్రతి వారికి ఆత్మను అనుగ్రహించే దేవుడవు, నా ఆత్మ మనుషులందరి మీద కుమ్మరించెదను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు, ఎందరైతే కనిపెట్టి విశ్వాసముతో ఆసక్తితో మీ పాద సన్నిధిలో నిలిచి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభువా మీ ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఆత్మచేత నడిపించబడినట్లుగా ఆత్మవశములో ఉంటూ మీ ద్వారా పొందుకునే ప్రతి శ్రేష్టమైన కార్యములను ఆత్మ ద్వారా ఎదురు చూచుచు పెళ్లి కుమార్తెకు సిద్ధపడి పెళ్లి కుమారుడు యేసయ్య మిమ్మల్ని ఎదుర్కొనే భాగ్యమును మాకు దయచేయమని అట్టి ఆత్మాభిషేకమును ఇచ్చినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆత్మాభిషేకమును పొందుకొని ఆత్మలో ఎదురు చూచుచూ ఉందురుగాక. God bless you.